ఒక విన్నూతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది గారు బాక్షి గారి ఆధ్వర్యంలో ఎందుకంటే ప్రతి సందర్భంలోని కూడా మహిళలకు అవగాహన కల్పిస్తున్నాము స్కూల్లో పిల్లలకు అవగాహన కల్పిస్తున్నాము ఈ పోక్సో యాక్ట్ గురించి అన్ని యాక్టుల గురించి కానీ ఈ పోక్సో యాక్ట్ వల్ల కానీ ఇప్పుడున్న అంటే ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేయడం వల్ల క్షణికావేశంలో ఆడపిల్లలు జోలు కలటం వల్ల వాళ్ళ మీద చెయ్యటం వల్ల చాలా మంది విద్యార్థుల తనగ జీవితాలు కూడా పాడవుతున్నాయి చాలా మంది విద్యార్థులు తమ జీవితాలు జైలు పాలు చేసుకునే సందర్భం అదేవిధంగా వాటిని తట్టుకోలేక కొంతమంది తల్లిదండ్రులు కూడా సూసైడ్లు చేసుకునే పరిస్థితులు కూడా చాలా ముఖ్యం మ్యాక్సిమం అన్నది చూస్తున్నాం ఈ నేపథ్యంలో కంపల్సరిగా ఒక చట్టాల మీద అవగాహన అన్నది పిల్లలకి రావాలి ముఖ్యంగా మగపిల్లలకి రావాలి వాళ్ళకి కూడా వాళ్ళ భవిష్యత్తు మీద ఆశలు చిగురించాలి వాళ్ళ భవిష్యత్తుకు ఒక భరోసా కల్పించాలని ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది మా కార్యక్రమానికి ఒకటే ఈరోజు ఏదైతే నారా లోకేష్ గారు మేము అపోజిషన్లో ఉండేటప్పుడు ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు ఉన్న సంఘటనలు బేస్ చేసుకొని ఒక పరికులం అన్నది మనకి సిస్టంలో రావాలి విద్యా వ్యవస్థలు రావాలి అని చెప్పి ఆయన కోరుకున్నారు ఎందుకనంటే చాలా మంది చిన్నపిల్లలు అందులో ఆడపిల్లల్ని గౌరవించే పరిస్థితిలో కానీ ఆడపిల్లల మీద అపాయిత్యాలు చేసేటప్పుడు కానీ వీటన్నిటికీ కూడా ఒక తల్లిని చెల్లిని ఎలాగా గౌరవించుకోవాలి ఒక మరిని ఎలా గౌరవించుకోవాలి తత్వం చిన్న చిన్నపిల్ల స్థాయి నుంచి కూడా రావాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజు లోకేష్ గారు తీసుకున్న నిర్ణయం ఈరోజు దానికి అనుగుణంగా ఈరోజు మేము విశాఖపట్నంలో స్టార్ట్ చేశాం ఈరోజు అందుకే వైస్ ఛాన్సలర్ గారిని కూడా ఇక్కడ రప్పించడం జరిగింది ఒక ఇంటలెక్చువల్ కూడా రప్పించడం జరిగింది వీళ్ళ తాలూకా ఆలోచన తీరుతో అదేవిధంగా వీళ్ళ తాలూకా సహాయ సహకారాలతో ఒక సైకాలజీకి సంబంధించిన అంశాలతో కూడిన ఒక కరికులంను తయారు చేసి రాబోయే కాలంలో కూడా గౌరవ నారా లోకేష్ గారి చేతుల మీద అది కూడా ఏర్పాటు చేయాలి అన్నది మా ఉద్దేశం